మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆందోళనలలో భాగంగా కడప జిల్లా Mydukur లో మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి అధ్యక్షతన ప్రజా ర్యాలీ నిర్వహించారు. స్థానికంగా అంకాలమ్మ గుడి వద్ద నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు సాగిన ఈ ర్యాలీలో నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల నుండి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
కొత్త మెడికల్ కాలేజ్ తీసుకురారు, కొత్త హాస్పిటల్ కట్టరు, కొత్త స్కూళ్ళు కట్టరు. ఉండేటి ఏదో ఒక రకంగా అమ్ముకొని దోచుకోవాలా ఈ రాష్ట్రాన్ని అనే తలంపుతో ఈరోజు ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. మరి దాదాపు ఆ స్థలాలు కానీ అన్ని బిల్డింగ్లు కానీ కట్టినటువంటి విలువ ఈరోజు దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తి అక్కడ ఉంది. 17 మెడికల్ కాలేజీలు 1,00,000 కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు నీ తొత్తులకు మరి ఇవ్వాలనుకుంటా అంటే ప్రజలు సహిస్తారా భద్రం అని చెప్తాడు. ప్రజలు తెలుసుకుంటున్నారు. ఒక ఏదైనా కానీ ఒక గవర్నమెంట్ ప్రాపర్టీ ఇవ్వాలంటే ఎంతో దానికి ఇది ఉంటుంది. అదే మరి 17 medical college attach with hospitals కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తూ ఉంటే దానికి పూర్తి కావాలంటే కేవలం 5,000 కోట్లు అయితే కూడా మొత్తం పూర్తి అవుతాయి, అవన్నీ కూడా ఫుల్ ప్లేట్జీలో. మరి నువ్వు ఈరోజు అమరావతిలో 65,000 కోట్లు టెండర్లు పిచ్చే పనులు జరుగుతున్నాయి. ఒక్క సంవత్సరానికి 2,000 కోట్లు 3 ఏళ్ళు పెడితే గిన మొత్తం 17 మెడికల్ కాలేజీ హాస్పిటల్ పూర్తి అవుతాయా లేదా? మరి నీ చేత కాదా? దాదాపు 2,05,000 కోట్లు నువ్వు అప్పు చేసుకొచ్చుకున్నావు లేదా? ఈ యొక్క 16 నెలల్లో ఏమి అభివృద్ధి చేశావు? ఏమి సంక్షేమం చేశావు? ఎక్కడైనా అభివృద్ధి కనిపిస్తుందా రాష్ట్రంలో? కొత్త నువ్వు ఏమైనా మెడికల్ కాలేజీ కట్టవా, స్కూళ్ళు కట్టవా, కాలేజీలు కట్టవా, లేకపోతే రోడ్లు వేసినావా, బిల్డింగ్లు కట్టించినావా? సిగ్గులేక ఈరోజు పేపర్లు చూసిన పొద్దునే 3 లక్షల గృహప్రవేశాలు జరుగుతున్నాయండి ఈరోజు. ఎప్పుడు మదనపల్లి ఆడికి సీఎం పోయినాడు, ఆడికి ఎవడో కోసం పోయి ఎవరు కట్టించింది? ఎవరు హయాంలో బిల్డింగ్లు పూర్తయినాయి? నువ్వు ఒక్క ఇంటి స్థలం ఇచ్చినా 14 నుంచి 19 వరకు దాదాపు 10 లక్షల ఇంటి స్థలాలు ఇచ్చారు, 10 లక్షల ఇల్లు కట్టించినాడు. ఈరోజు పాటే అక్కడ జగనన్న ఖాళీ పోదాం చూద్దాం, కొన్ని వేల ఇల్లు కట్టించాడు రాష్ట్రంలో. అది అభివృద్ధి కాదు. మరి ఈరోజు మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను నువ్వు ఈరోజు వెళ్ళి ఓపెన్ చేస్తున్నావంటే సిగ్గు లేదా అని అడుగుతా. అది న్యాయమేనా? నువ్వు చెయ్యి, నువ్వు శాంక్షన్ చేసి కట్టించు, ఓపెన్ చేసుకో.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శాంక్షన్ చేసి కట్టినటువంటి ఇళ్లను ఈరోజు గృహప్రవేశాలు చేసుకొని సంబరాలు చేసుకుంటున్నామంటే అది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు అన్ని రకాలు గమనిస్తున్నారు. నువ్వు ఓపెన్ చేసినంత మాత్రాన అవి నువ్వు కట్టించినట్టు కావు, వాళ్ళకి తెలుసు ఎవరి టైంలో కట్టించారు, ఎవరు. మరి అదే రకంగా మనం చూస్తున్నాం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం తీసుకోండి. ఒక్కటైనా నేను నిజం మాట నిలబెట్టుకున్నాను. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ధైర్యం ఉంటే మీరు అడగండి. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు, 1.5 సంవత్సరం అయిపోయింది. ఒకటి కూడా ఇచ్చావా అందరికీ చెప్పండి? ఒకటైనా ఇచ్చావా? మరి ఇప్పుడు మహిళలను మోసం చేయలేదా నువ్వు? మోసగారివి కాదా నువ్వు? మరి అమ్మఒడి అన్నావు, అందరికి ఇచ్చావా? నీకు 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 అని చెప్పి మాటలు పెట్టావు. ఒక్కరు కూడా శ్రద్ధగా ఇవ్వలేని పరిస్థితి. కొందరికి 6,000 8,000 నచ్చిపోయేసాడు కొంతమంది. ఈరోజు వెళ్ళి అడగండి ప్రజలను. మేము ఇంతకుముందు ఎన్నికల ముందు అడిగాం, మేము చెప్పినటువంటి హామీలు, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు మేము చేసి ఉంటే మమ్మల్ని ఆదరించండి చెప్పి అడిగాం. మీరు అదే రకంగా అడగారు. మీకు 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చావా లేదా? ఆ 3 అందరికి ఇచ్చామా లేదా? రైతు భరోసా సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలకు 1,00,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కాకుండా ఇస్తానేవా లేదా? ఇచ్చావా? ఇచ్చావా? రైతులను మోసం చేసి, మహిళలను మోసం చేసి, సామాన్య ప్రజలను మోసం చేసినావు. మరి నిరుద్యోగులు తిని వాళ్ళకు మోసం చేసినావు. అన్ని రకాల ఇది చేసేసావు. అటువంటి నీ ప్రభుత్వంలో ఇన్ని అవకతవకలు జరిగాయని మరి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈరోజు గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత అవసరపడుతున్నారు.
ఈ కాలేజ్ టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఈరోజు దీని మీద
మెడికల్ కాలేజీ.
మరి ఈ రకంగా ఇది చేసుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ మా యొక్క డిమాండ్ ఒక్కటే, 106 అయినా 100 అయినా ఇవి ప్రైవేటు పరం కానీయము. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్తున్నాడు, ఎవరైనా టెండర్స్లో పార్టిసిపేట్ చేసి అవి గినా దక్కించుకుంటే గినా రేపు వచ్చేది 100కి 100% మా ప్రభుత్వం. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది. అప్పుడు వాటన్నిటిని కూడా ఏ రకంగా మళ్ళా ప్రభుత్వం తీసుకొచ్చేదానికి ఈరోజే నేను చెప్తున్నాను, ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు వచ్చి పార్టిసిపేట్ చేస్తే టెండర్స్లో క్షమించేది లేదు, రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించినాడా లేదా మీరు చెప్పండి. మరి అదే కాదు, కోటి సంతకాలు పెట్టించి ఈరోజు గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్తున్నాం. ఈరోజు 175 నియోజకవర్గాల్లో ర్యాలీ చేస్తున్నాం. ఎవరి కోసం? సామాన్య ప్రజల కోసం.
పేదల ఆరోగ్యం బాగుండాలని, పేదల విద్య రావాలని, మరి అవన్నీ కాదని కేవలం మీ యొక్క తొత్తులు గించుకొని ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ సీట్ రావాలంటే లక్షలతో కట్టాల్సిన పని. ఒక వైద్యానికి పోతే కనుక ఏదైనా బైపాస్ అయ్యా అంటే లక్షలతో డబ్బులు కట్టాలి. అదే హాస్పిటల్ ప్రభుత్వ పరంగా ఉంటే ఎంతమందికి ఎన్ని రకాల ఆయన ధ్యేయం ఒకటే, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, మెడికల్ హాస్పిటల్ కాలేజీ ఉండాలి. మరి ఆ యొక్క ధ్యేయం మంచి పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. ఏ రకంగా దీన్ని ప్రైవేట్ పరం చేయాలా? నిన్న చూశారు, ఏదో పేపర్లు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలన్నీ కూడా మొదట సచివాలయాన్ని ఏదో పెట్టినట్టుంది కదా,
Unit, vision unit, vision unit, vision centre.
vision centre అట, Vision centre అట. ఏ నువ్వు కట్టావు, నువ్వు కట్టావాట, నువ్వు కట్టే నువ్వు ఇది చేసుకో.
పేర్ల పిచ్చి పట్టింది. అప్పుడు రంగులు పిచ్చి అన్నాడు మామ.
ఇంకోటి రైతు భరోసానికి ఏదో మార్చినట్టున్నాడు, రైతు సేవా కేంద్రం, ఏ నువ్వు కట్టావు.
రైతు సేవా కేంద్రం,
హెల్త్ క్లినిక్లు ఉన్నాయి ప్రతి ఒక్క సచివాలయం పడితే హెల్త్ క్లినిక్.
ప్రభుత్వాలు మారినప్పుడల్లా పథకాల పేర్లు మారుతాయి.
ఎన్టీఆర్ సేవ కేంద్రం.
ఇప్పుడు జగనన్న గోరుముద్ద అనేది మొదటి నుంచి ఉంది కదా, తర్వాత మీరు జగనన్న గోరుముద్ద అని పెట్టినారు.
జగన్ అంటారు
అంటే నేను అనేది ఏంటంటే ఏ ప్రభుత్వానికి తగ్గట్టు ఆ పేర్లు మార్చుకుంటున్నారు.
కాదు,
మీరు పేర్లు మార్చలేదా? టిడ్కో ఇండ్లను జగనన్న ఇండ్లు అని చెప్పేసి టిడ్కో ఇల్లు
మేము ఖాళీ దాంట్లో జోలికి పోలే.
టిడ్కో ఇండ్లు కూడా మీరు కూడా దాన్ని జగనన్న
టిడ్కో ఇల్లు పూర్తి చేసాం. మేము పెట్టేటి జగనన్న కాలేజీకి ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి 1.5 సెంటు స్థలం ఇచ్చినాం, ఇల్లు కట్టించినాం.
ప్రభుత్వ పథకాల
టిడ్కో ఇల్లు వాళ్ళ పాలసీ మేమేమో ఓపెన్ చేయలేదే. టిడ్కో ఇల్లు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా 5 ఏళ్ళు ఒకటే ఓపెన్ చేసినాడా? మేము చేయలే. మేము కట్టించిన జగనన్న కాలేజీ మాత్రమే ఇది చేస్తున్నాం.
వాటికి కూడా
మేము చేశామా లేదా? పోనీ అయినా సరే 14 నుంచి 19 ఒక్క ఇంటి స్థలం ఇచ్చినావా చెప్పు? ఒక్క ఇంటి స్థలం ఇచ్చినావా? మేము 13 లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చాం, 10 లక్షల గృహాలు కట్టించాం. మరి వాటన్నిటి కూడా మంచి పేరు వస్తాయని చెప్పేసి ఈరోజు ఇది చేసుకొని పోయి ఓపెన్ చేసి పబ్లిసిటీ చేస్తున్నారు. అంతకంటే నీచమైనటువంటి కార్యక్రమం ఒకటి ఉండదు.